ఎవరి వల్ల వచ్చింది ఏంటి అని పరిస్థితి ఆ ఓడ నావికులు అంతా కూడా చేశారు. చీటీలు వేశారు. చీటీ వచ్చిన తర్వాత యోనా మీదకి వచ్చింది. అప్పుడు యోనా ఒప్పుకున్నటువంటి మాట చూద్దాం. అది ఆ మాట కోసం ఇదంతా చెప్పుకొచ్చాను. అదంతా వచ్చింది. నీ దేశం ఏంటి, నీ వ్యాపారం ఏంటి, నీవు ఎక్కడి నుంచి వచ్చావు కదండి, నీ జనం ఏంటి, ఈ సంగతి అంతా మాకు తెలియచెప్పమనగా తొమ్మిదో తొమ్మిదో వచనంలో అతడు వారితో ఇట్లా నేను నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడినై ఉన్నాను. తాను యెహోవా సన్నిధి నుంచి పారిపోవచ్చునట్లు అతడు ఆ మనుషులకు తెలియజేసే ఉండెను గనక. ఇది పారిపోతున్నానని ఒప్పుకున్నాడు. అది చెప్పాలనుకున్న మాట. ఏవు చెప్పండి, పారిపోతున్నానని ఒప్పుకున్నాడు. పారిపోయిన మాట వాస్తవమే, అదంతా జరిగింది. ఓడ బద్దలైపోవడం, కానీ ఆ పరిస్థితి, నిద్రపోవడం ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ తాను ఏం ఒప్పుకుంటున్నాడంటే, నేను దేవుని సన్నిధిలో నుంచి నేను పారిపోతున్నానని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడు. చూడండి, ఒప్పుకోవాలి. అతిక్రమంలో దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే పాపాన్ని మనం ఒప్పుకోం. చాలాసార్లు మన పాపాన్ని మనము ఒప్పుకోం. కానీ ఇతడు పారిపోతున్నట్లు ఒప్పుకున్నాడు. ఇది మంచి లక్షణం. దేవుని సన్నిధి నుంచి పారిపోతున్నాడు, కానీ ఆ సమయము, ఆ సందర్భము, తన పరిస్థితులన్నీ కూడా అలా జరిగినప్పుడు తాను మెట్టుకు ఏం చేస్తాడంటే ప్రభు సన్నిధిలో లేకపోతే ఆ ప్రజల ఎదుట, అన్యుల ఎదుట తను ఒప్పుకుంటున్నాడు, ఇదిగో నేను దేవుని సన్నిధి నుంచి నేను పారిపోతున్నాను. ఎవరైనా చెప్పగలుగుతున్నారా? ఈ కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు ఇదిగో నేను ప్రభు సన్నిధి నుంచి నేను పారిపోతున్నాను కాబట్టి నాకు ఇలా సంభవించింది, ప్రభు యొద్ద నుంచి నేను పారిపోతున్నాను కాబట్టి ఈ ఉపద్రవాలు నాకు సంభవించినాయి అని ఎవరైనా మనం చెప్పగలిగా ఉంటే లేదు. కానీ ఇక్కడ యోనా అయితే చెప్తున్నాడు, నేను ప్రభు సన్నిధి నుంచి నేను పారిపోతున్నానని ఒప్పుకున్నాడు. రెండో విషయం ఏం చెప్తున్నాడు? పడవేమని ఒప్పుకు చెప్తున్నాడు. చెప్పండి, ఒకటేమో పారిపోతున్నానని ఒప్పుకున్నాడు, రెండవది పడేయమని చెప్తున్నాడు. ఏమని, ఎవరిని పడేయమంటున్నాడు? అదంతా కూడా ఈ సముద్రం ఎందుకు పొంగింది, ఈ గాలి ఎందుకు వచ్చింది, ఈ తుఫాన్ ఎందుకు వచ్చింది, ఈ ఓడ ఎందుకు బద్దలైపోతుంది అని చెప్తున్నప్పుడు ఏమని చెప్పాడు అని అంటే మన యోనా గారు చూడు ఏం చెప్పాడు పదకొండు వచనంలో, అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుతున్నది, సముద్రము మా మీదకి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమీ చేయవాలని అతను అడుగగా. యోనా గారిని అడిగేశారు, ఎందుకు ఈ తుఫాను వచ్చింది, ఎందుకు ఈ గాలి వచ్చింది, అతను ఎందుకు ఈ సముద్రం మీద ఎలా కొట్టింది, ఎందుకు ఓడ బద్దలైపోతుంది, ఏంటి మా పరిస్థితి, ఇదంతా సంభవించడానికి కారణం ఏంటి, అసలు మేమేం చేయాలి అన్నప్పుడు అప్పుడు.